మహాత్మా జ్యోతిరావు పూలే నేటి యువతకు ఆదర్శప్రాయమని ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందడుగు వేయాలని పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంట పద్మశ్రీ ప్రసాద్ అన్నారు. జిల్లా పరిషత్ ఆవరణలో జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ కల్వకొల్లు సాంబ, బీసీ నాయకులు పామర్తి అచ్యుత్ గౌడ్, లక్కోజు గోపాలాచారి, బీసీ ఉద్యోగ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా ఫూలేకి జోహార్, మహాత్మా ఫూలేకి.
అని చెప్పి తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, నాయకులందరికీ, మన సిబ్బంది అందరికీ జ్యోతిరావు పూలే గారి అడుగుజాడల్లో మనందరం నడవాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
జ్యోతిబా పూలే నూట ముప్పై వర్ధంతి సందర్భంగా మనం పుష్పమాలతో ఘననివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రం అంతా కూడా అన్ని చోట్ల కూడా ఘననివాళులు చేస్తున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే కోసం మనం చాలాసార్లు ఇదే స్టేజ్ మీద ఆయన యొక్క బాల్యం కానీ, ఆయన యొక్క విద్యాభ్యాసం కానీ, ఆయన యొక్క సంస్కరణల కోసం కానీ, ఆయన యొక్క పెళ్లి కానీ, లేదు ఆయన కోసం ఆయన ఏర్పాటు చేసిన స్కూల్స్ కోసం అనేక రకాల అనేక సార్లు మనం ఈ స్టేజ్ మీద మనం చర్చించుకోవడం జరిగింది. అయితే ఆయన యొక్క ఆశయాలను మనం నెరవేర్చేటట్టుగా మనం ఉండాలి. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఆయన ఏర్పాటు చేసిన అవకాశమే ఈరోజు మనం చదువుకుని మనం ఉద్యోగాలు చేస్తున్నామంటే, మన తోటి వారితో సమానంగా మనం నిల్చు నిల్చున్నామంటే ఆయన యొక్క భిక్షేనని, ఆయన యొక్క దిశ దశ నిర్దేశించిన విధానం అని చెప్పేసి నేను చెప్పుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా అందరూ ఉండాలని చెప్పేసి మీ అందరికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.
మా జడ్పీ స్టాఫ్ తోటి ఆయనకి పూలమాలలేసి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అంత మహనీయుడికి మేము నివాళులు అర్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన సామాజిక ఉద్యమాల్లో పాల్గొని ఒక సామాన్యుడిగా ఉండి ఉద్యమాలు చేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి, ప్రతి ఒక్క మానవులు కూడా ఒక ఆర్థికంగాను ఒక చదువుకుంటేనే ఒక ఆర్థికంగా ఎదగలుగుతాడు, ప్రపంచంలో ఒక పేరు తెచ్చుకోగలుగుతాడు అనే ఉద్దేశంతో ఆయన ఉద్యమాలు ఎన్నో చేయడం జరిగింది. ఈరోజు మా మహిళలు అందరం కూడా ఇంతమంది బయటకు వచ్చి జాబులు చేసి ఈరో ఉన్నామంటే దానికి కారణం పూలే గారు. ఆయనే కాకుండా తన భార్యతో కూడా ఎన్నో ఉద్యమాల్లో ఆయన పాల్గొంటూ పాల్గొమని చెప్పడం జరిగితే ఆవిడ కూడా ఆయన భర్త మాటకి గౌరవించి ఆవిడ కూడా ఎన్నో ఉద్యమాలు చేస్తూ ప్రతి మహిళ కూడా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని ఆవిడ మొట్టమొదటిగా ఒక పాఠశాలను కూడా నిర్మించి ప్రతి పేదవాడికి కూడా విద్య నేర్పించడం జరిగింది. వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం అందరం కూడా మనం కూడా అదే సామ అదే విధంగా నడుస్తూ ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటూ ఒక మంచి స్థాయిలో ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మనం ఆయన ఉద్యమాలు అన్నీ కూడా సపోర్ట్ చేస్తూ మనం కూడా ముందుకు చావాలని ముందుకి సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.